త్వరలో మరో ఇద్దరు మాజీ ఎమ్మెల్యేలకు నోటీసులు. ఫోన్ ట్యాపింగ్ కేసులో బీఆర్ఎస్ నేతల విచారణకు సిట్ షెడ్యూల్ ఖరారు. మరో జిల్లా స్థాయి లీడర్కు కూడా ఇచ్చే ఛాన్స్. వీరిలో ఉమ్మడి నల్లగొండ, మహబూబ్ నగర్ లీడర్లు, నిందితులు భుజంగరావు తిరుపతన్నతో లింకులు అంటూ ఈ పోలీస్ అధికారులు ఎవరైతే భుజంగరావు తిరుపతన్న ఉన్నారో వాళ్ళతోని లింకులు ఉన్నాయట ఉమ్మడి నల్లగొండ జిల్లా అట్లే మహబూబ్ నగర్ లీడర్లు. వాళ్ళకి అతి త్వరలో ఇక నోటీసులు పోయే అవకాశం ఉందట. ఈ నోటీసులు ఇచ్చుడు, విచారణకు పిలుచుడు, తర్వాత అలా ప్రమేయం ఉందని తెలుసుడు, ఓ ఇవన్నీ మస్తు టైం పడుతుంది మనకి. ఇవన్నీ చెప్పడానికే చెప్తారు. ఇవి ఇప్పుడు అయిపోయింది. నేనైతే గతంలో అనుకునేటోన్ని కాళేశ్వరంలో 1,00,000 కోట్ల అవినీతి జరిగింది అని ఇటు కాంగ్రెస్ చెప్పినా, అటు అమిత్ షా వచ్చినా లేకపోతే మోడీ వచ్చినా ఎవరు వచ్చినా bjp లు కూడా ఏం చెప్తుండే తెలుసా, ఆ కాళేశ్వరం ప్రాజెక్ట్ అనేది kcrకి ఏటీఎం అయింది అని చెప్పారు. ఏటీఎం ఎనీ టైం మనీ లాగా అయింది. సో అందులోంచి విపరీతంగా కమిషన్ల కోసమే అది ప్రాజెక్ట్ కట్టిరని అటు bjp ఇటు కాంగ్రెస్ విమర్శిస్తే నేనేమనుకున్నా అంటే ఓట్ల కోసమే చెప్పిండ్రా లేదంటే నిజమా అని చాలామంది ప్రజలలో ఉండే అనుమానం. నేనేమనుకున్నా అంటే నిజంగానే అంత పెద్ద మనుషులు వచ్చి చెప్పిర్రంటే, దేశాన్ని పరిపాలిస్తున్న నాయకులు వచ్చి చెప్పిర్రంటే నిజంగానే ఉండొచ్చు అవినీతి ఎంతో కొంత. సరే వాళ్ళు చెప్పిన 1,00,000 కోట్లు కాకుండా ఎంతో కొంత జరిగి ఉంటుందేమో. ఇట్లా అధికారంలోకి రాగానే అటు కేంద్రంలో నరేంద్ర మోదీ, రాష్ట్రంలో రేవంత్ రెడ్డి, ఇక్కడ కాంగ్రెస్ ప్రభుత్వం అటు bjp ప్రభుత్వం రాగానే ఏమనుకున్నామంటే రెండు దగ్గరలో ఇక వీళ్ళే ఉన్నారు, బీఆర్ఎస్ ఎట్లయినా ప్రాంతీయ పార్టీ, వీళ్ళు ఇండివిజువల్గా ఉన్నారు, ఎవరితో సంబంధం లేదు కాబట్టి, ఎవరితో పొత్తులు అలయన్స్ లేరు కాబట్టి ఖచ్చితంగా kcr మెడల్ పట్టి నొక్కపోతారు అనుకున్నాను నేను. అట్లా తీసుకొచ్చిర్రు అంటే నిజమేమో అనుకుర్రు, అది నిజంగా అట్లా జరుగుతుందేమో అన్నట్టు క్రియేట్ చేసిర్రు. ఎందుకు చర్లపల్లి జైల్లో ఒక బ్యారక్ సిద్ధం చేసినామని చెప్పారు, అట్లే ఒక డబల్ బెడ్రూమ్ కట్టిస్తామని చెప్పారు, నీకోసం ఒక డబల్ బ్యారక్ ఉన్నదని చెప్పారు. అంటే ఆనాడు విమర్శలు ఎంత తీవ్రంగా ఉండే చూడుండ్రి, దారుణం కంటే దారుణంగా. నిజంగా అవినీతి చేస్తే అది సరే, మరి ఇప్పటిదాకా ఎందుకు రాలేదు అది నేను అడిగేది. 10 నెలల్లో ఎందుకు జరుగుతలేదు అది? మరి మీరు అధికారంలోకి వచ్చిన వెంటనే kcr జైలుకే అని చెప్పి 100 సార్లు పత్రికల వార్తలు, 100 సార్లు మీరు ప్రెస్ మీట్లలో చెప్పారు. ఏమైంది నరేష్ అన్న? మరి నీకు అంత ఇష్టం ఉందా, అంత ఉత్సాహం ఉందా kcrను జల్దీ జైలుకు తోలాలని అంటే నేనేమంటా ఉన్నా అంటే ఉంటే ఇదివరకే బయటకు వచ్చేదని నేను అంటా ఉన్నా. లేనిది అనవసరంగా ఉన్నది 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 అని చెప్పి ఏదో లేని దాంట్లో తీసుకుపోయి అరెస్ట్ చేస్తారేమో అని డౌట్ వస్తూ ఉంది. అది అవుతుందా కాదా తెలియదు. ఏంటంటే ఈ పెద్ద పెద్దోళ్ళకి విచారణ జరిగిన తర్వాత పడే శిక్ష కాదు, పెద్ద పెద్దోళ్ళకి ఫస్ట్ తీసుకుపోయి జైల్లో పెట్టుడే. ఇవాళ ఫర్ సపోజ్ ktr తీసుకుపోయి ఏ కేసులో అయినా ఒక నెల 2 నెలలు పెట్టేయచ్చు, అధికారం ఉంటుంది కాబట్టి బెయిల్ రాకుండా ఏదో ఒక కేసులో ఇరికిచ్చి ఆయనలో పెట్టేయచ్చు. పెడితే ఆయనకి ఈ నెల 2 నెలలే శిక్ష. అందరం అనుకుంటారంటే ఓ ఇది విచారణ జరిగిన తర్వాత ఎంత పెద్ద శిక్ష పడుతుంది అంటే అది ఇప్పుడు జరగదు, అది ఏ 10 ఏళ్ళు 20 ఏళ్ళు పడితే అది వేరే విషయం. కానీ ఇప్పటికిప్పుడు జైలుకోవడం అనేది ఉందో ఇక దాన్ని పెద్దగా మేము ktrని జైలుకు పంపించినాం చూసిర్రా తెలంగాణ సమాజమా, ఇగో మేము kcrని జైల్లో నూకినాం మేము అని bjp కూడా గదే ప్రయత్నం చేస్తే ఏం సీట్లు ఇక గదే అసెంబ్లీ సీట్లలో పెద్దగా ఏం రాలే, కానీ పార్లమెంట్ సీట్లల్లో కొంచెం బెనిఫిట్ అయింది వాళ్ళకి. ఆ 8 సీట్లు కవితని జైల్లో పెట్టింది bjp అని చెప్పి అప్పుడు అనుకున్నారు. bjp ఏం చెప్తుంది తెలుసా, ఓట్లు కావాల్సి వస్తే ప్రజలల్లో ఒకవేళ ఆ చూరగొనాల్సి వస్తేనేమో అప్పుడు మేమే చేపిస్తాం, మేము తప్పు చేస్తే ఎట్లయినా సరే జైలుకి వెళ్తారు అని చెప్పుకుంటా వాళ్ళే చేయించినట్టుగా, అంటే మా ప్రభుత్వమే జైల్లో పెట్టిందని చెప్పడానికి ప్రయత్నం చేస్తారు. అదే ఒకవేళ లేదు మీరు ఎట్లా పెట్టిర్రు, అసలు మీరు కక్షపూరితంగా పెట్టిర్రు, కల్వకుంట్ల కవితను అసలు జైలు పెట్టేదే కాదు, మీరు కక్షపూరితమైన రాజకీయాల వల్లనే పెట్టిర్రు అని మనమంటే, లేలే అది విచారణ సంస్థలే చూసుకుంటే తప్ప మాకు సంబంధం లేదు, అది ఈడీ సిబిఐ చూసుకుందని వాళ్ళ మీద నెట్టేస్తారు. ఇట్లా ఉంటుంది రాజకీయం.